హాయ్ అందరికి.
హాయ్ అందరికీ.
హాయ్ అందరికి.
ఈరోజు మేము కాయలు బరాలు ఆడబోతున్నాం. ఇవి సమానం చేసుకుంటాం. సిరిసగం చేసుకున్న తర్వాత ఇవి ఎవరు విన్ అయితే సమానం చేసుకుంటాం కదా, సమానం చేసుకున్న దాంట్లో ఎవరు గెలిస్తే వాళ్ళకే మొత్తం వస్తాయి చూడు, వాళ్ళు విన్ అయినట్టు.
అయితే ఈ ఆట మాకు ఎట్లా తెలుసా అంటే, మేము చిన్నగా ఉన్నప్పుడు మా పెళ్ళిళ్ళప్పుడు కూడా మేము ఇట్లా ఆడినాం. అంటే అప్పుడు చింతగింజలు పోసారు పెళ్ళిళ్ళల్లో. చింతగింజలు పోసి పిల్లకు పిల్లగానికి ఇట్లా చేతి బలం పోసి పిల్లకి వెళ్తుందా పిల్లగాడికి వెళ్తుందా అని పెడుతున్నాడు.
ఇప్పుడు బండలతోటి ఆడుకుంటారు.
కానీ ఇప్పుడు మేము అది ఆడబోతున్నాం, చూడండి ఎట్లా ఉంటుందో.
ఎవరికి వెళ్తారో, వాళ్ళు గెలుస్తారో మేము గెలుస్తారో.
ఎవరికి వాళ్ళు గెలుస్తారో మేము గెలుస్తామో చూడండి. ఇక
ఇగో సమానం చేసుకుంటాం చూడండి. సమానం చెయ్యి.
ఐదు ఐదు పెట్టు, టక్ టక్ అయితే
ఏమో.
చేయను కొట్టేస్తారు మరి.
సాంగ్ వాడు.
ఇప్పుడు కాయ వచ్చింది, కాయ అటు కాయ బరాలంటే రెండు జత రావాలి ఇట్లా.
మనకి కాయలంటే ఒకటి విడి, ఒకటి ఇడిపోవాలి.
కాయ అంటే ఇట్లా ఒకటి రావాలి విడిగా. గొయ్యే కాయలు బరాలు అంటారు. పెట్టు.
కాయలు బరాల రావా?
చెప్పక్క నువ్వే చెప్పు.
చెప్పు. కాయలు
కోడలు వస్తాను.
బరాలు వచ్చినాయి, బరాలు వచ్చినాయి పెట్టు.
బరాలు వచ్చినాయి.
వాళ్ళు గెలిచిర్రు.
నేను కాయలన్నా బరాలు వచ్చినాయట, బరాలు వచ్చినాయట, వాళ్ళకి ఒక్కొక్క కాయ పెడతాను అను.
బరాలు
అను.
నేను కాయలన్నా ఈ బరాలు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు మేము ఆ రెండు కాయలకు ఒక్కొక్క కాయ స్టిచ్చి అలా పంపాలి ఇప్పుడు.
అలా ఎలకిచ్చేయాలి.
అట్లా
నువ్వు ఇట్లా గీయాలి, డబల్ ట్రిపుల్.
ఇంకొకటి ఇంకొకటి తీసుకోండి.
నువ్వు పట్టుకో.
ఇప్పుడు మేమా
మేము
లేదు, మేము గెలవలే, మేమే.
మరి మమ్మల్ని అప్పుడు రానియపోతువా?
లేదు, అప్పుడు బరాబర్ వచ్చినాయి, బరాబర్ ఆడే. లేదు, బరాబర్ మేమే.
అరే మేము గెలిచినప్పుడు మరి మనం మళ్ళీ ఆడాలి పిస్తోళ్ళ మనం బిత్తిరి
కాయల బరాల.
బరాలు తేడా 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 రావాలి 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 మాకు రావాలి.
కాయ రావాలి. కాయ వచ్చింది, కాయ.
ఏ
చూడు, కాయ వచ్చింది.
కాయ
ఏ చూడు మంచిగా చూడు.
ఇదేంది ఇక్కడ ఒకటి ఎట్లా కాయ వస్తుంది?
కాయ మాకే పెట్టింది.
మాకు పెట్టరు మళ్ళా,
కొన్ని గల గల కొన్ని
బాగా పెట్టుర్రి. ఇంకో 2 సార్లు నువ్వే గెలవాలి బావిలా.
గెలుచుకోర్రి.
అబ్బాని అవ్వ లచ్చిన ఇవ్వడు లింగులు కూడా
గెలిస్తే ఎట్లుంటుంది అనుకుంటాను.
ఇది రెండు పెట్టుడా.
లేదు ఒకటే రెండు పెడతాం. కాయ కాయ అందరం
మళ్ళా పట్టుకోవిలా, మళ్ళా పెట్టు.
ఒక్కొక్క కాయ పెట్టు.
మన కుప్ప పెద్దగా అయిపోయిలా.
కాదు.
గోలి వాటి అలాగే పోతే మళ్ళీ పెట్టి.
కాయల బరాలా?
బరాలు
చిన్నప్పుడు అయితే ఎట్లా ఆడదు, ఘోరంగా ఆడదు. మాకు అత్తాయి, మాకు అత్తాయి, మాకు అత్తాయి, మాకు అత్తాయి పెట్టు.
బరాబరేనా?
బరాలు మాకే వస్తాయి.
బరాలు.
పెడతాం పోతుంది అబ్బా. ఇప్పుడు మీరు ఆడుకోవాలి.
ఇప్పుడు మేము విన్ చూడండి.
2 సార్లు రెండు అయినా మేము.
మీరు రెండుసార్లు నిన్న అయినా కానీ ఒక్కొక్కటి పెట్టినా మీరు డబుల్ రావాలి వచ్చింది మాకు.
ఎవరెట్లా ఒకటిసారి
ఇప్పుడు మేము విన్ అయినాం కాబట్టి ఇప్పుడు మేము
ఇప్పుడు మీకు ఇచ్చిన మాకు వచ్చినాయి తెలుసా?
సరే, అందుకే గోతి పట్టాలి మరి. నాలుగు గోతి గోతి పడతారు కేకి.
ఇప్పుడు మనమే
కొన్నే పట్టిన
కాయల బరా చెప్పు.
చెప్పు.
బరాలు.
బరాలు వచ్చినాయి పెట్టు.
బరాలు వచ్చినాయి.
అయ్యో చేత పాడుగాను.
మేమే బరాలు అన్నాం, పెట్టు మళ్ళీ మీరే పెట్టు.
పెట్టిర్రి.
ఏమంటే ఏడుగురి
తీసుకో పవిల,
మేమే విన్ను.
3 ఆటలు మనయే పవిల. ఇది దొబ్బి మళ్ళీ గోతి పట్టు.
బాగా పట్టద్దా?
అరే ఇంకా కొన్ని పట్టు మళ్ళీ పోతే
ముట్టే గిన్నెలు పట్టద్దు,
గోను పట్టు, గోను పట్టు.
వాటి పోతే పోతే ఎత్తేస్తాయి మనకి.
కాయల బరాలు. అది వచ్చింది ఇంకేంది?
బరాలు
అట్లా గెలిచిన అన్న ఎంత ఉంటుందేం కదా అక్క. అబ్బా కాయ వచ్చింది పవిల.
ఆగు ఆగు.
వాళ్ళు బరాలు అన్నారు, కాయ వచ్చింది.
కిందికి పోతాయి.
ఈ కాయ కూడా పెట్టుడే,
ఏ బాగా పెడతాం, ఆగరాదే.
కాయలు వదిలిపెట్టారని
కాయ పెడతాము, కాయ కొస కూడా ఎత్తాం. పో.
ఏని ఒకటి రెండు వేసినావు.
ఏమది మాకు ఎక్కువ ఈ బడలు.
ఏ ఒకటి వచ్చింది
మేమే ఇప్పుడు కూడా మేమే విన్ను.
మా అన్ని వదిలిపెట్టే ఉన్నాయో.
కానీ
అయ్యో ఓ దేవుడా.
ఇదారు నేనే అంటాను.
గోటి పట్టు బాగా పడతా, అది కట్టు పడ్డ.
అటు
కాయల బరాల.
అన్నా
కాయలు
అసలు దేవుడు బరాలు రావాలి, బరాలు రావాలి. అబ్బా అదృష్టం మనదే పవిలా.
పెట్టుల్లి.
ఏంది అలా మీరు నక్క నొక్కుతారు?
ఫస్ట్ ఆటలో మనం విన్న ఒక దాంట్లో
మేము మీరు ఒక దాంట్లో విన్ అయితే మేము ఐదు ఐదు ఇప్పుడు 5 సార్లు అయింది. మేమే విన్ను.
ఉరుకులాడకూడదు, ఎందుకు ఉరుకులాడతారు?
ఇది ఒక్కసారి అయితే దేవుడు ఉన్నాడు, మనమే మొత్తం వీళ్ళు.
అక్కడ సాను ఉన్నాయి కానీ
కాయల బరాల.
ఈసారి కాయలు ఎట్లయినా మంచి పోతాయి.
ఇప్పుడు కూడా కాయలు అన్న ఇంతకు
వద్దాయన ఎట్లయినా కానీ ఏం చెప్తాను, బాధ అనిపిస్తుంది మస్తు.
ఏ పెట్టుల్లి.
మేమైపోతుందో
పోరే ఏడుకొని పోరే.
నువ్వే అంటాను, నేను అన్నప్పుడు ఇంకా ఒకటి వచ్చింది.
ఇంకోటి ఇలా.
కథ అయిపోయింది, ఇంకొకసారి లాస్ట్ అవుతాం ఇక.
ఇప్పుడు కూడా మేమే విన్ను.
అయ్యో అయిపోయింది మా, ఇక దగ్గర పడ్డాయి ఇక, లేకపోతే మేము ఓడిపోయినాం. ఇగో ఇక గియ్యవునే మాయి ఇగో
ఇది బదులు తీసుకోండి.
బదలు ఇయ్యరు ఇక చాలు మాకు ఆట.
బాధలు ఇయ్యరు
బాగా పట్టకు. కాయల బరాల.
ఈసారి బరాలు.
బరాలు
దేవుడు ఉండాలి, ఇది ఒకసారి కాయలు రావాలి పోయినా. అబ్బా బరాబరి ఉన్నది, కాయ ఉన్నది.
ఇగో ఇక్కడ మిగిలింది ఒక కాయ ఉంది, ఈరి.
ఇక ఆయకాడికి పోపో మిగులాయి.
అవి మిగులుతాయి,
ఇంకేం మిగులుతాయినామా?
మిగులుతాయి.
మిగులాయి.
2 3
ఏం మిగులుతాయి గంగరాయ?
ఇప్పుడు కూడా మేమే విన్ను.
ఇక మా దగ్గర కాయలు మొత్తం అయిపోయినాయి, ఏం లేవు
ఒకటి చాలు.
ఐదు ఉన్నాయా?
9 కాయలు ఇంకా
కాయల బరాల.
కాయలే
కాయలే.
పెట్టండి.
మేము గెలిచినాం ఇప్పుడు. ఒక్క కాయతో కూడా గెలవచ్చు, ఎప్పుడు కానీ మురవద్దు. అయిపోయి మరి మాకు వచ్చినాయా?
అలా చేతిలో 9 ఉన్నాయి, గన్ని పడతాను.
పట్టు.
ఏ తుమ్ముతానమైందే అంటే మరి రావద్దానా?
ఉంటే పోతాడు, ఈయన పెడతాను అయ్యా.
పోతే ఒక్కరితో రాని లాస్ట్ ఫైనల్ ఇక.
అది పెట్టు.
మా దగ్గర ఏం లేవు, అత్త రాని పోతే పోని ఇక లాస్ట్ ఆట ఇది.
దేవుడే మంచిది.
చెప్పు
నువ్వే చెప్పు.
తలమల్ల సత్యమల్ల అన్న దేవుడా.
బరాలు బరాలు పెట్టుకోరు, మేమేం చేస్తాం మీ కాయలు.
అయ్యో
రకాలు దేవుడా బరాలే రావాలి.
ఏమన్నారు మీరు?
బరాల
బరాలే అన్నారా?
మేము బరాలు అన్నాం కాబట్టి బరాలు కోరుకుంటాం.
ఏ బరాలే.
బరాలు అయితే పెట్టుకోండి.
బరాలే అన్ని మాకే, మాకే అన్ని మాకే, అన్ని మాకే.
మేమే విన్నారు బరాలు అన్నది మా కాయలు అటు
మేమే విన్నర్,
ఓడిపోయినా కానీ వచ్చింది.
వరకు మాకు గిన్ని కలుసుకున్నా చూడండి.
నెత్తి పోతుంది.
గెలిచింది ముఖ్యం పోసింది ముఖ్యం కాదు.
మేమే విన్ను.
అను.
చిన్నప్పటి ఆట ఈరోజు ఎంత మంచిగా ఆడినా మస్తు అనిపిస్తుంది ఈ ఆట చూస్తుంటే.
మా వీడియో కనుక నచ్చితే మీరు ఆడిల్లా?
చిన్నగా ఉన్నప్పుడు బాగా ఆడేది మేము చిన్న పిల్లలప్పుడు.
మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.